japan ఇంటి పేరు వివాదం ఇప్పుడు మరింత ముదురుతుంది. పెళ్లైన తర్వాత కూడా తమ పుట్టింటి పేరును కొనసాగించేలా అనుమతివ్వాలంటూ కొన్ని వందల ఏళ్లుగా మహిళలు ఆందోళన చేస్తున్నారు. అయితే ప్రస్తుతం japanలో కొనసాగుతున్న చట్టంలో భవిష్యత్తులో అందరికీ ఒకే ఇంటి పేరు వస్తుందని ఓ సర్వే సంచలన విషయాలు బయటపెట్టింది.
భవిష్యత్తులో japan వింత సమస్యను ఎదుర్కోబోతున్నట్టు ఓ అధ్యయనంలో తేలింది. ప్రస్తుతం అమల్లో ఉన్న వివాహ చట్టాలు కొనసాగితే ఇక అందరికీ ఒకే ఇంటి పేరు ఉంటుందని అధ్యయనం పేర్కొంది. పెళ్లి చేసుకున్న జంటలకు వేరు వేరు ఇంటి పేర్లు ఉంచుకునే హక్కును ఇవ్వకపోతే 2531 నాటికి japan ప్రజల పేర్ల చివరిలో సాటో అనేది మిగులుతుందని నివేదిక తెలిపింది. japanలో 18వ శతాబ్దంలోని చేసిన సివిల్ కోడ్ చట్టం ప్రకారం దంపతులు ఇద్దరూ ఒకే ఇంటి పేరు కలిగి ఉండాలనే నిబంధన ఉంది. తోహోకు విశ్వవిద్యాలయంలోని ప్రొఫెసర్ హిరోషి యషోహిడా నేతృత్వంలో ఈ అధ్యయనం చేశారు. ఇప్పటికే ఆ దేశంలో 3 లక్షల ఇంటి పేర్లున్నాయి. జనాభాలో అత్యధికంగా సాటో అనేది 18 లక్షల మంది పేర్ల పక్కన కనిపిస్తుంది. ఆ తర్వాత స్థానంలో సుజుకి, తకాహాషి అనేవి ఉన్నాయి. ఇప్పటికే ఆ దేశంలో దంపతులు వేరువేరు ఇంటి పేర్లను పెట్టుకునే విధంగా చట్టాల్లో మార్పులు తీసుకురావాలని డిమాండ్లు మొదలయ్యాయి. japanలో ప్రస్తుతం కొనసాగుతున్న చట్టంతో పెళ్లైన తర్వాత భార్యాభర్తలిద్దరికీ ఒకే ఇంటి పేరు ఉండాలి. అయితే ఆ ఇంటి పేరు అమ్మాయిదైనా కావచ్చు లేదా అబ్బాయిదైనా కావచ్చు. కానీ పెళ్లైన తర్వాత ఇద్దరికి ఒకే ఇంటి పేరు ఉండాలనే నిబంధన ఉంది. సాధారణంగా japanలో 96% మంది అమ్మాయిలే వివాహం తర్వాత తమ ఇంటి పేర్లను మార్చుకుంటారు. కానీ తమకు పెళ్లైనా తమ ఇంటి పేర్లను ఉంచుకునే స్వాతంత్రం ఉండాలని అక్కడి మహిళలు కోరుకుంటున్నారు. japanలో ఉన్న ఇలాంటి చట్టం మహిళలపై వివక్ష చూపుతోందని అక్కడి మహిళలు ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. ఈ నిబంధనలు మార్చాలని అక్కడ కోర్టులో పిటిషన్లు వేసినా అవి వీగిపోయాయి. అయితే japanలో ఇంటి పేర్లపై వివాదం వేల ఏళ్లుగా కొనసాగుతోంది. 1605 నుంచి వివాహం తర్వాత ఇంటి పేరును ఖచ్చితంగా మార్చుకోవాలనే నిబంధన ఉంది. అయితే 1800 ప్రాంతాల్లో పలువురు కోర్టులను ఆశ్రయించి తమ ఇంటి పేర్లు కొనసాగించుకునే అవకాశాన్ని పొందారు. ఇంటి పేర్ల మార్పులకు సంబంధించిన చట్టం రాజ్యాంగ వ్యతిరేకమని, అది మానవ హక్కులను ఉల్లంఘిస్తుందని ప్రభుత్వానికి వ్యతిరేకంగా కేసులు నమోదయ్యాయి. అయితే 2015లో japan సుప్రీంకోర్టు సంచలన తీర్పు వెలువరించింది. పాత నియమాల్ని సమర్థిస్తూనే ఒక కుటుంబం ఒకే ఇంటి పేరును ఉపయోగించడం సమంజసమనే తీర్పును వెలువరించింది. అయితే దీనిపై కొత్త చట్టాన్ని తీసుకొచ్చే బాధ్యత మాత్రం పార్లమెంటుపైనే ఉందని కోర్టు అభిప్రాయపడింది. మరోవైపు japanలోనూ లైంగిక అసమానతలు తీవ్ర స్థాయిలో ఉన్నాయి. అక్కడ రాజకీయాల్లో మహిళల కంటే పురుషుల ఆధిపత్యం ఎక్కువగా కనిపిస్తోంది. ఇంటి పని, పిల్లల సంరక్షణ బాధ్యతలు మహిళలే చూసుకోవాలనే నియమాలున్నాయి. లైంగిక సమానత విషయంలో 153 దేశాలలో japan 121వ స్థానంలో ఉంది. ప్రభుత్వం మహిళలను ఉద్యోగాల్లో చేరాలని పిలుపునిచ్చినా జెండర్ గ్యాప్ మాత్రం పెరిగిపోతుంది.
పెళ్లైన తర్వాత మహిళల ఇంటి పేర్లు మార్చుకోవడం అంటే ఆ మహిళ మరొకరి ఆధీనంలో ఉండడమే అంటున్నారు అక్కడ ఆందోళన చేస్తున్న మహిళలు. అయితే ఇటీవల కాలంలో చాలా మంది తమ పుట్టింటి ఇంటి పేరును కొనసాగించుకునేందుకు మొగ్గు చూపుతున్నారు. japan లో 71% మంది ఇంటి పేరును నిర్ణయించుకోవడానికి స్వేచ్ఛ ఉండాలని అభిప్రాయపడినట్టు ఓ సర్వే తెలిపింది. japan లో వివాహమైన తర్వాత మహిళలు తమ ఇంటి పేరును మార్చడం పెద్ద ప్రక్రియగా మారింది. ఇంటి పేరును మార్చుకోవడం వలన ఉద్యోగం చేసే మహిళలు కొన్ని డజన్ల డాక్యుమెంట్లలో కూడా తమ పేర్లను మార్చుకోవాల్సి వస్తుంది. ఇంటి పేర్ల చట్టం వలన ఇంటి పేర్లను మార్చుకోకపోతే ఆసుపత్రిలో చికిత్స తీసుకునేటప్పుడు ఎవరి గురించైనా నిర్ణయం తీసుకునే అధికారం ఉండదు. దీంతో japan లో చాలా మంది వివాహం చేసుకోవడం లేదు. ప్రస్తుతం japan లో పెళ్లిళ్ల రేటు గణనీయంగా తగ్గిపోయింది. 2023లో అంతకు ముందు ఏడాదితో పోలిస్తే వివాహాల్లో 6% తగ్గుదల కనిపించింది. దాదాపు 12 కోట్లకు పైగా జనాభా ఉన్న దేశంలో 5 లక్షలకు కంటే తక్కువగా పెళ్లిళ్లు జరిగాయి. గత 90 ఏళ్లలో ఇదే అత్యల్పమని నివేదిక వెల్లడించింది. మరోవైపు విడాకుల రేటు మాత్రం 2.6% పెరిగినట్టు తెలిపింది. 1980లో ఆర్థిక వృద్ధి మొదలైన తర్వాత japan లో జననాల రేటు కూడా గణనీయంగా తగ్గిపోయింది. అయితే ఇప్పుడు ఇది కేవలం 1.3% మాత్రమే ఉంది.